నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలు, వేమన పద్యాల భావానికి సరిపడే కథలు, వీటన్నింటిని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. అట్లాగే మన ఛానల్ వీక్షకులలో కొంతమంది మీరు వేమన పద్యాలు చెప్పడానికి మీకు అర్హత ఏంటి కొంచెం పరుషంగా అడుగుతున్నారు. అయినా మంచి విషయాలు మాట్లాడుకోవడానికి అర్హత కావాలా అండి? దయచేసి మీరే చెప్పండి. ఏది ఏమైనప్పటికీ మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలు, వేమన పద్యం భావంతో సరితూగే కథల వీడియోలు ఎంతో ఆదరణకు నోచుకుంటున్నాయి. చాలామంది నన్ను ప్రశంసిస్తూ కామెంట్స్ పెడుతున్నారు. వారందరికీ పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లాగే మంచి వేమన పద్యం, ఆ వేమన పద్య భావానికి సరిపడేటటువంటి కథలను తీసుకొని ప్రతి వారం మీ ముందుకు తప్పకుండా వస్తూనే ఉంటాను. మీరు ఆదరిస్తారని హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. అట్లాగే ఈరోజు కూడా ఒక మంచి వేమన పద్యం తీసుకొచ్చాను. ఈ వేమన పద్యంలో వేమన గారు చాకలివారు వారి వృత్తి, ఆ వృత్తి ధర్మాన్ని బేరీజు వేస్తూ గురువు యొక్క మర్యాదను కాపాడే విషయం ఒకటి చెప్పారు. అది ఎంతో బాగుంది. అట్లాగే ఆ పద్యానికి సరిపడేటటువంటి కథ కూడా చాలా మంచి కథ లభించింది. ముందుగా మనం కథ విందాం. కథ విన్న తర్వాత ఆ కథాభావానికి వేమన పద్య భావానికి పోలికని చెప్పుకుందాం. ఇది ఎంతో బ్రహ్మాండంగా ఉండబోతుంది. వీడియోను చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరిచి, వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని సవినయంగా కోరుకుంటున్నాను. కథలోకి వెళ్ళిపోదాం రండి. వేమన పద్య భావానికి ప్రాణం పోసే మంచి కథ ఇప్పుడు విందాం. ఇది సాక్షాత్తు బోధిసత్వుడు గురువుగా ఉన్నప్పటి జాతక కథ. అంటే బౌద్ధుల జాతక కథలలో నాకు ఈ కథ లభించింది. పూర్వం తక్షశిల విశ్వవిద్యాలయంలో ఒక ఆచార్యుడిగా ఉండేవాడు. ఆయన విలువిద్యల్లో సాటిలేని మేటివాడు. ఆయన సాక్షాత్తు బోధిసత్వుని అవతారం. దేశ దేశాల నుంచి ఎంతో మంది రాజకుమారులు, యువకులు ఆయన దగ్గర శిష్యులుగా చేరేవారు. ఆయన శిష్యుల్లో ఒకడు చాలా చురుకైనవాడు, ప్రతిభావంతుడు. అతి తక్కువ కాలంలోనే విలువిద్యలోని అన్ని మెలకువలను నేర్చుకున్నాడు. గురువుగారికి ఇష్టమైన శిష్యులలో ఒకడిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ విద్యతో పాటే అతనికి అహంకారం కూడా పెరగసాగింది. ఈ విద్యలో నన్ను మించిన వారు లేరు, చివరకు నా గురువు గారి కన్నా నేనే గొప్ప విలుకాడిని అని గర్వపడడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ శిష్యుడు గురువుగారి వద్దకు వచ్చి వినయం నటిస్తూ, గురుదేవా, మీ దయ వల్ల నేను విలువిద్యలో సర్వం నేర్చుకున్నాను. ఇక నేను బయటి ప్రపంచంలోకి వెళ్ళి నా ప్రతిభను ప్రదర్శించాలనుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి అన్నాడు.
ఆ మాటల్లోని గర్వాన్ని గురువుగారు గ్రహించారు. అతనిలోని ఆ అహంకారం అనే మైలను కడిగివేయనిదే అతను నేర్చుకున్న విద్యకు సార్థకత లేదని, అది అతనికే ప్రమాదకరమని గురువుగారు భావించారు. అప్పుడు గురువు చిరునవ్వుతో, నాయనా, చాలా సంతోషం, కానీ వెళ్లే ముందు ప్రజలందరి సమక్షంలో మనం ఒక చిన్న విలువిద్యా ప్రదర్శన ఇద్దాం. నీ ప్రతిభను లోకానికి పరిచయం చేసినట్టు ఉంటుంది అన్నాడు గురువుగారు. శిష్యుడు పొంగిపోయాడు. తప్పకుండా గురుదేవా, నా గురువుతో పోటీ పడే అవకాశం రావడం నా అదృష్టం అని అహంకారంతో అన్నాడు. రాజ్యంలో అందరికీ ఈ వార్త తెలిసింది. గురువు శిష్యుల పోటీని చూడడానికి రాజు, మంత్రులు, ప్రజలు వేలాదిగా తరలివచ్చారు. పోటీ ప్రారంభమైంది. గురువు ఒక అరటి చెట్టును లక్ష్యంగా పెట్టి బాణం వదిలాడు. అది అరటి చెట్టును చీల్చుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు శిష్యుడి వంతు. అతను మరింత గొప్పగా చేయాలని ఒకే బాణంతో నాలుగు అరటి చెట్లను ఒకే వరుసలో నిలబెట్టి బాణం వదిలాడు. ఆ బాణం నాలుగు చెట్లను చీల్చుకుని దూసుకుపోయింది. ప్రజలందరూ చప్పట్లతో అతన్ని అభినందించారు. శిష్యుడు గర్వంగా గురువు వైపు చూశాడు. అప్పుడు గురువు ప్రశాంతంగా, చాలా గొప్ప ప్రదర్శన, ఇప్పుడు నా వంతు అని తన ధనస్సును ఎక్కుపెట్టి ఆకాశంలోకి బాణం వదిలారు. అందరూ ఆశ్చర్యంగా ఆకాశం వైపు చూశారు. ఆ బాణం పైకి వెళ్ళి కంటికి కనిపించకుండా పోయింది. గురువుగారు లక్ష్యం లేకుండా ఎందుకు బాణం వదిలారు, ఓడిపోయారా అని అందరూ అనుకుంటుండగా ఆకాశం నుంచి చినుకులు పడడం ప్రారంభించింది. గురువు వదిలిన బాణం మేఘాలను తాకి వర్షం కురిసిందని అందరూ గ్రహించి చాలా ఆశ్చర్యపోయారు ప్రజలంతా. ఇక శిష్యుల్లో గర్వం కట్టలు తెంచుకుంది. ఇది అసాధ్యం, గురువుగారు ఏదో మాయ చేశారు, నేను అంతకన్నా గొప్ప విద్యను ప్రదర్శిస్తాను అని అతను కూడా ఆకాశంలోకి బాణం వదిలాడు. కానీ ఏమీ జరగలేదు. అప్పుడు గురువు, నాయనా, ఇప్పుడు అసలైన పరీక్ష. ఆ చెరువు మధ్యలో ఉన్న తామర పువ్వు తొడిమను కొట్టాలి. కానీ బాణం పువ్వుకు గాని ఆకుకు గాని తగలకూడదు అన్నారు. శిష్యుడు నవ్వి, ఇదెంత పని అని బాణం వదిలాడు. అది వెళ్ళి తామర పువ్వును ముక్కలు ముక్కలు చేసింది. అతను విఫలమైండు. ఇప్పుడు గురువు తన విల్లును ఎక్కుపెట్టాడు. అందరూ ఊపిరి బిగపట్టి చూస్తున్నారు.
ఆయన ఒక బాణాన్ని వదిలాడు. అది నీటిపై పాకుతూ వెళ్ళి సరిగ్గా తామర పువ్వు తొడిమను మాత్రమే ఖండించింది. తిరిగి ఆయన అమ్ముల పొదిలోకి వచ్చి చేరింది. ఈ అద్భుతాన్ని చూసి శిష్యుడికి నోట మాట రాలేదు. అతని అహంకారం పటాపంచలైపోయింది. తాను నేర్చుకున్నది సముద్రంలో నీటి బొట్టు మాత్రమే అని అతనికి అర్థమైంది. సిగ్గుతో, పశ్చాత్తాపంతో గురువుగారి పాదాలపై పడి, గురుదేవా, నన్ను క్షమించండి, అహంకారంతో కళ్ళు మూసుకుపోయి మిమ్మల్ని మించిన వాడినని గర్వపడ్డాను. నాలోని ఈ గర్వమనే మురికిని తొలగించడానికే మీరు ఈ పోటీని ఏర్పాటు చేశారని ఇప్పుడు గ్రహించాను. ఈ ఓటమి, ఈ అవమానం నాకు మీరు ప్రసాదించిన గొప్ప పాఠం. నన్ను మన్నించి తిరిగి మీ శిష్యుడిగా స్వీకరించండి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. గురువు అతన్ని లేవనెత్తి, నాయనా, నీలోని ప్రతిభను దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు. ఆ ప్రతిభకు అంటుకున్న అహంకారం అనే మైలను తొలగించడమే నా లక్ష్యం. ఈ దెబ్బ నిన్ను అవమానించడానికి కాదు, నిన్ను మరింత ఉన్నతమైన వ్యక్తిగా, పరిపూర్ణమైన విలుకాడిగా తీర్చిదిద్దడానికే అని ఆలింగనం చేసుకున్నారు. వేమన గారి పద్య భావానికి ఈ కథకు ఎట్లా సరిపోలుతుందో తర్వాత తెలుసుకుందాం. ముందుగా వేమన గారి పద్యాన్ని వినిద్దాం. చాకి కోకలుతికి చీకాకు పడజేసి మైలతీసి లెస్స మడచినట్లు బుద్ధి చెప్పువాడు గ్రుద్దిన మేలయ విశ్వదాభిరామ వినురవేమా. బుద్ధి చెప్పువాడు గుద్దితేనేమయా అని కూడా పాఠాంతరం. పద్యాన్ని మరొక్కసారి విందాం. చాకి కోకలుతికి చీకాకు పడజేసి మైలతీసి లెస్స మడచినట్లు బుద్ధి చెప్పువాడు గ్రుద్దిన మేలయ విశ్వదాభిరామ వినురవేమా. చాకలివారు బట్టల మురికిని పోగొట్టడానికి వాటిని బండకేసి బాత్తారు. ఆ దెబ్బల వల్ల బట్టలకున్న మురికి పోయి శుభ్రంగా తయారవుతాయి. అలాగే మనలోని అజ్ఞానం, అహంకారం అనే మురికిని పోగొట్టడానికి గురువులు, పెద్దలు మనల్ని మాటలతో మందలించినా దండించినా అది మన మంచికే అని గ్రహించాలి. ఈ పద్య భావానికి ప్రాణం పోసే కథే మనం ఇందాక విన్నటువంటి బౌద్ధుల జాతక కథల్లోని అద్భుతమైన కథ. ఈ కథ వేమన గారి పద్యానికి ఎంత అద్భుతంగా సరిపోతుందో మనం తెలుసుకుందాం. చాకి మరియు గురువు అంటే చాకలివారు మరియు గురువు. ఈ పద్యంలోని చాకలివారు ఇక్కడ ఆచార్యుడైన బోధిసత్వుడు. ఇద్దరి లక్ష్యం ఒకటే, శుభ్రపరచడం. ఒకరు బట్టలను, మరొకరు శిష్యుడి వ్యక్తిత్వాన్ని.
బట్టలు మరియు శిష్యుడు. పద్యంలోని మురికి బట్టలు ఇక్కడ గర్వంతో నిండిన శిష్యుడు అనుకుందాం. బండకేసి బాదడం, గ్రుద్దడం. బహిరంగ పోటీని గురువుగారు ఏర్పాటు చేసి చాకలి బట్టలను బండకేసి బాదడం అనేది ఎంత కఠినమైన చర్యో, గురువుగారు అందరి ముందు శిష్యుడి గర్వాన్ని అణచివేయడం కూడా అంతే కఠినమైన అవమానకరమైన చర్య. ఆ ఓటమి శిష్యుడి అహంకారంపై పడిన గట్టి దెబ్బ. ఆ దెబ్బ అతనికి చీకాకు కలిగించింది, బాధ పెట్టింది. బట్టలకు పట్టినటువంటి మొండి మురికిని ఇక్కడ శిష్యుడికి పట్టినటువంటి అహంకారంతో పోల్చుకుందాం. గురువు కొట్టిన దెబ్బకు ఆ అహంకారం అనే మురికి పూర్తిగా తొలగిపోయింది. మురికి పోయి శుభ్రపడి అందంగా మడత పెట్టిన బట్టల్లాగా శిష్యుడు అహంకారం తొలగిపోయి వినయశీలిగా, పరిపూర్ణుడైన జ్ఞానిగా, ఉత్తమ శిష్యుడిగా మారిపోయాడు. బుద్ధి చెప్పువాడు గుద్దిన మేలయ్యా అన్నారు వేమన గారు. వేమన గారి మాటలకు ఈ కథంత గొప్ప ఉదాహరణ మరొకటి ఉండదు. గురువు కొట్టిన దెబ్బ శిష్యుడి జీవితాన్ని నాశనం చేయలేదు, దానికి ఒక సార్థకతనిచ్చింది. నేటి విద్యార్థులు, యువత నేర్చుకోవాల్సిన పాఠాలు ఈ కథలో, పద్యంలో ఎన్నో ఉన్నాయి. ఈ కథ, ఈ పద్యం నేటి యువతరం స్వీకరించాల్సినటువంటి అమూల్యమైన సందేశాలను ఇస్తాయి. మిమ్మల్ని విమర్శించే, మీ తప్పులను ఎత్తి చూపే తల్లిదండ్రులను, గురువులను శత్రువులా చూడకండి. వారు మిమ్మల్ని ఒక అందమైన శిల్పంగా మార్చడానికి మీలోని అనవసరమైనటువంటి పొరలను, అహంకారం, సోమరితనం, నిర్లక్ష్యం ఇలాంటి వాటిని ఉలితో చెక్కుతున్నటువంటి శిల్పులు వారు. ఆ దెబ్బలు బాధ పెట్టినా చివరికి మిమ్మల్ని ఒక కళాఖండంగా మార్చుతాయి. మీరు ఎంత ప్రతిభావంతులైనా నాకు అన్నీ తెలుసు అనే అహంకారం మీ ఎదుగుదలను అక్కడితోనే ఆపేస్తుంది. కథలోని శిష్యుడిలాగే అహంకారం మన కళ్ళకు పొరలను కమ్మి మన గురువుల కన్నా మనమే గొప్పవాళ్ళం అనే భ్రమను కలిగిస్తుంది. వినయం లేని విద్య నిరర్థకం. కథలోని శిష్యుడు పోటీలో ఓడిపోయాడు, కానీ జీవితంలో గెలిచాడు. ఎందుకంటే ఆ ఓటమి అతనికి కనువిప్పు కలిగించింది. అలాగే పరీక్షల్లో ఫెయిల్ అయినా, ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయినా, స్నేహితులు తప్పు పట్టినా కుంగిపోకండి. ఆ అనుభవం మీలోని ఏ లోపాన్ని సర్దిద్దుకోవాలో నేర్పుతున్న ఒక గురువు అని గుర్తించండి. నిజమైన శ్రేయోభిలాషి ఎవరు? మనల్ని ఎప్పుడూ పొగిడేవాడు మన స్నేహితుడు కాకపోవచ్చు. మన తప్పుల్ని ముఖం మీదే చెప్పి మనల్ని సరిదిద్దేవాడే నిజమైన స్నేహితుడు, శ్రేయోభిలాషి. అలాంటి వారిని దూరం చేసుకోకండి. వారిని జీవితంలో ఒక ఆస్తిగా భావించండి.
ఇది వేమన గారి పద్యం ద్వారా, బౌద్ధ జాతక కథల్లోని కథ ద్వారా మనం నేర్చుకునేటటువంటి గొప్ప నీతి. మన జీవితంలో మనల్ని విమర్శించే, దండించే ఆ చాకలి లేదా గురువు ఎవరైనా కావచ్చు. మన అమ్మా నాన్న, మన టీచర్, మన బాస్ లేదా ఒక నిజమైన స్నేహితుడు. వారి మాటలు మనకు గుచ్చుకున్నప్పుడు, బాధ కలిగినప్పుడు ఒక క్షణం ఆగి ఈ పద్యాన్ని, ఈ కథను గుర్తుకు చేసుకోండి. వారు మనలోని ఏ మైలను శుభ్రం చేయడానికి ప్రయత్నిస్తున్నారో ఆలోచించండి. ఆ దెబ్బలను, ఆ మాటలను అవమానంగా కాకుండా మనల్ని మనం మెరుగుపరుచుకోవడానికి లభించిన ఒక గొప్ప అవకాశంగా స్వీకరించండి. అదే మనల్ని ఉన్నత శిఖరాలకు చేర్చే అసలైన మార్గం. కాబట్టి చాకి కోకలుతికి చీకాకు పడజేసి మైలతీసి లెస్స మడచినట్లు బుద్ధి చెప్పువాడు గ్రుద్దిన మేలయ విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యాన్ని మీ జీవితంలో ప్రతి సందర్భంలో, ప్రతి విషయంలో తప్పకుండా గుర్తుంచుకొని మన జీవితానికి ఈ భావనను అన్వయించుకుందాం. ఇలాంటి మంచి వేమన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మంచి బౌద్ధ జాతక కథల్లోని ఇంత బ్రహ్మాండమైన జాతక కథల్ని అందించినటువంటి కథకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరింత మంచి, మరింత అద్భుతమైన వేమన పద్యాలు మరియు కథలతో, వాటి భావాలతో, అవి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయనే విషయాలతో మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. ఇంతవరకు ఓపికగా విన్నారు కాబట్టి తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. కాబట్టి వెంటనే ఒక లైక్ చేసుకుని ఇలాంటి మంచి వీడియోలు పది మందికి చేరే విధంగా షేర్ చేసి, మన ఛానల్కు కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా తెలియపరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.